బేస్మెంట్ పూర్తయిన ఇందిరమ్మ ఇండ్లకు చెల్లింపులట మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. పైలట్ గ్రామాల్లో ఇందిరమ్మ ఇండ్ల గ్రౌండింగ్ ప్రక్రియను వేగవంతం చేయాలని, బేస్మెంట్ పూర్తయిన ఇండ్లకు తక్షణం చెల్లింపులు చేయాలని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కలెక్టర్లను ఆదేశించారు. శుక్రవారం సచివాలయంలో వరంగల్ స్మార్ట్ సిటీ పనులు, వరంగల్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్, మంచినీళ్లు, ఇందిరమ్మ ఇండ్లు తదితర అంశాలపై మంత్రులు సీతక్క, కొండ సురేఖ, సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డితో కలిసి ఉమ్మడి వరంగల్ జిల్లాపై సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశంలో ఉమ్మడి వరంగల్ జిల్లా ఎమ్మెల్యేలు, కలెక్టర్లు, అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి పొంగులేటి మాట్లాడుతూ బేస్మెంట్ లెవెల్ పూర్తయిన ఇండ్లకు లక్ష రూపాయలు ఇస్తామని, వివరాలను హౌసింగ్ విభాగానికి పంపిస్తే తక్షణమే చెల్లింపులు చేస్తామని చెప్పేసి కూడా తెలిపిర్రట. ఇందిరమ్మ ఇండ్ల సర్వేలో ఇండ్ల స్థలాలు లేని అర్హత కలిగిన లబ్ధిదారులకు ఇప్పటి వరకు కేటాయించని టూ బిహెచ్కే ఇండ్లను కేటాయించాలని చెప్పేసి అందరు. చాలా ఉన్నాయి గా వరంగల్ మీరు మీటింగ్ పెట్టిన చుట్టుపక్కలే పాడైపోయినటువంటి ఆ మొత్తం ఎక్కడికక్కడికి ఆ పశువులు తిరుగుతున్నాయి అందులో, కుక్కలు మేకలు తిరుగుతున్నాయి అందులో. మరి అవి చాలా ఉన్నాయి. అయితే congressparty గుర్తులు రంగులేసి దాన్ని కొద్దిగా బాగు చేసి ఇచ్చేసేయండి. గదే వరంగల్ జిల్లాలో కేసీఆర్ కట్టించినటువంటి డబుల్ బెడ్రూమ్లు అయితే చాలా ఉన్నాయి. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అయ్యండి. సో ఇంకొక కీలకమైనటువంటి వ్యాఖ్యలు కూడా సో నిన్న సమీక్షలో ఉమ్మడి వరంగల్కి సంబంధించినటువంటి జిల్లా అధికారులు, ఎమ్మెల్యేలు, మంత్రులు అందరినీ కూడా కూర్చోబెట్టి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మాత్రానికి నేను ఒక సమీక్ష సమావేశం నిర్వహించిండు. ప్రతి మండలంలో, రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మండలంలో ఒక గ్రామాన్ని ఇందిరమ్మ ఇండ్లకి పైలట్ ప్రాజెక్టుగా తీసుకున్నారు. ప్రతి ఎమ్మెల్యే కూడా పోయి ఆడ గడ్డపార పెట్టి కొద్దిగా తవ్వి ప్రారంభించి వచ్చిర్రు, ముగ్గు పోసుకున్నారు మంచిగా. సో వాటన్నిటి కూడా బేస్మెంట్ పూర్తయితే లక్ష రూపాయలు ఇచ్చేస్తామని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో బాజాప్తా అక్కడ ఉన్నటువంటి అధికారులంతా కూడా స్పీడప్ చేయండి దయచేసి. ఎందుకంటే జూన్ అయిపోయి జూలై వస్తే వర్షాలు వస్తాయి, వర్షాలు వస్తాయి. మంత్రి గారు కూడా చెప్తా ఉన్నారు క్లియర్గా, ఇప్పుడు మేము లక్ష రూపాయలు ఇచ్చేస్తాం, లక్ష రూపాయలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని చెప్తా ఉన్నాడు. చాలా మంది కూడా పైలట్ గ్రామాలలో బేస్మెంట్ లెవెల్ పూర్తి చేసుకొని ఉన్నారు. ఓ లక్ష రూపాయలు వస్తే మళ్ళీ కొద్దిగా సన్సైడ్ వరకు లేపుకుంటారు. ఆ తర్వాత మళ్ళీ ఇంకొక లక్ష మీరు ఇస్తే ఆ స్లాబ్ కూడా పూర్తి అయ్యేటటువంటి అవకాశాలు అయితే ఉంటాయి. సో ఆయన కొద్దిగా అప్పు తెచ్చుకొని మీరు ఇచ్చేటటువంటి స్లాబ్ లెవెల్ వరకు మూడు లక్షల రూపాయలు ఏవైతే ఉన్నాయో ఆయన కూడా జర తెచ్చుకుంటాడు. వర్షాలు వచ్చేటటువంటి ఆస్కారం ఉంటుంది కాబట్టి ఇట్లా కొంచెం ముందుగానే బిల్లులు ఇచ్చేటటువంటి కార్యక్రమం కూడా చేయండి. మరి మంత్రి గారు వీటి మీద కూడా కొంత స్పష్టత ఇవ్వాలి. పైలట్ గ్రామాలే కాకుండా మిగిలిపోయినటువంటి గ్రామాలు, మిగిలిన గ్రామాలు అన్నిటి కూడా మరి అక్కడ కూడా లబ్ధిదారులను మీరు సెలెక్ట్ చేసిర్రు, ఎంపిక చేసిర్రు. ఎంపీడీఓ ఆఫీసుల దగ్గర, పంచాయతీ సెక్రటరీల దగ్గర ఆ లిస్ట్ ఉన్నది. సో మరి వాళ్ళని ఎప్పటి నుంచి మొదలు పెట్టమంటా ఉన్నారు? మొదలు పెట్టిన వాళ్ళకి ఎప్పటి నుంచి మొదలు పెట్టాలి? సో ఎప్పటి వరకు బేస్మెంట్ అయిపోవాలి? బేస్మెంట్ అయిపోతే ఎప్పటి వరకు వాళ్ళకి కూడా లక్ష రూపాయలు ఇస్తారు అనేది కూడా ఒక క్లారిటీ ఇవ్వాలి. వాళ్ళు కూడా కొంత ఆందోళనకరంగా మరి ఆ, చాలా డౌట్స్తో ఉన్నారు. ఆ లబ్ధిదారులంతా కూడా డౌట్స్తో ఉన్నారు కాబట్టి మరి వాళ్ళకి కూడా కొంత క్లారిటీ ఇవ్వాలి.
ఇక వేసవి కాలంలో గ్రామాలు, పట్టణాల్లో తాగునీటి సమస్య రాకుండా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. వరంగల్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ భవన నిర్మాణ పనులను రెండు నెలల్లో పూర్తి చేసి ఆ తర్వాత మరో నెల రోజుల్లో వైద్య సేవలకు అవసరమైన పరికరాలను అమర్చాలన్నారు. జూన్ చివరి నాటికి ప్రజలకు అందుబాటులోకి తెచ్చేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. మడికొండ డంపింగ్ యార్డ్ సమస్యకు వారం రోజుల్లో తాత్కాలిక పరిష్కారం చూపించాక శాశ్వత పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా అధికారులకు సూచించారట. సో ఇక ఏదేమైనా కానీ కొన్ని కొన్ని అక్కడ ఉన్నటువంటి ఉమ్మడి వరంగల్ కి సంబంధించి లేకపోతే వరంగల్ టౌన్ కి సంబంధించినటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా నిర్మిస్తా ఉన్నాం. సో దాన్ని ప్రజల్లోకి జూన్ ఫస్ట్ వీక్ వరకే అందుబాటులోకి తీసుకురాబోతా ఉన్నాం. ఆ తర్వాత అక్కడ డంపింగ్ యార్డ్ సమస్య ఏదైతే ఉందో ఒక వారం రోజులలో ఆ తాత్కాలికమైనటువంటి పరిష్కారం కూడా డంప్ యార్డ్కి అయితే చూపించబోతా ఉన్నాం. ఆ సమీక్ష నిర్వహించడమే కాదు, ఆ డంప్ యార్డ్కి కానీ లేకపోతే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్కి కానీ లేకపోతే ఏవైతే కేసీఆర్ కట్టించినటువంటి డబుల్ బెడ్లు ఉన్నాయో వాటికి మీ కలర్లు వేసుకోవడం కానీ బడ్జెట్లు కేటాయించాలి. బడ్జెట్లు కేటాయించి త్వరితగతిన స్పీడప్ చేసి ఇలా సమీక్ష పెట్టుకొని మళ్ళీ ఎప్పుడో దాని గురించి మళ్ళీ మాట్లాడతామంటే సో ఇలా కుదిరేటటువంటి ప్రసక్తి లేదు. కాబట్టి వీటన్నిటి మీద కూడా కొంత బడ్జెట్ కేటాయించి సంబంధిత అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఖచ్చితంగా ఫాలో అప్ చేస్తే మాత్రానికి మంచి నిర్ణయాలు, మంచి మీటింగ్ పెట్టుకున్నారు, మంచి నిర్ణయాలు తీసుకున్నారు. కాబట్టి ఇది క్షేత్రస్థాయిలో అమలయ్యేటటువంటి ఆ బాధ్యత కూడా మంత్రి గారు అయితే తీసుకోవాలి. సో ఏదేమైనా కానీ ఆ ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించినటువంటి ఆ ఒక కీలకమైనటువంటి ఆ అంశాన్ని కూడా ఈడ మంత్రి పొంగులేటి గారు మాట్లాడారు.